సనాతన ధర్మం, మాతృప్రేమను తెలియజేసే విధంగా దేవకీనందన వాసుదేవ చిత్రాన్ని నిర్మించడం జరిగిందని మాజీ మంత్రి గల్లా అరుణకుమారి అన్నారు. చిత్తూరు రాఘవ థియేటర్లో ప్రదర్శించబడుతున్న తన మనమడు గల్లా అశోక్ నటించిన దేవకీనందన వాసుదేవ చిత్రాన్ని మాజీ మంత్రి గల్లా అరుణకుమారి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా సనాతన ధర్మాన్ని, మాతృప్రేమను మరింతగా పెంపొందించే విధంగా ఈ చిత్రాన్ని తీయడం జరిగిందని తెలిపారు. ఈ చిత్రంలో తల్లి ప్రేమతో పాటు హాస్యం, వినోదం, సంగీతం, ఫైట్స్, ఇతర సన్నివేశాలను బాగా చిత్రీకరించారని తెలిపారు. తాను ఇప్పటికే రెండుసార్లు ఈ సినిమా చూశానని, ఈ చిత్రం అందరినీ ఆకట్టుకుంటోందని పేర్కొన్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు సైతం చూడదగిన కుటుంబ కథా చిత్రం దేవకీనందన వాసుదేవ అని తెలిపారు. తన మనవడు యువ హీరో అశోక్ ఎంతో కష్టపడి నటించిన సినిమాను అందరూ ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. సినిమా విజయవంతంగా ప్రదర్శిస్తూ ఉండడంతో సినిమా థియేటర్ వద్ద భారీ కేక్ను కట్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గల్లా అభిమానులకు గల్లా అరుణకుమారి పంచిపెట్టి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో చుడా చైర్పర్సన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ ఎంపీ దుర్గా రామకృష్ణ, చిట్టిబాబు, మోహన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సినిమా చాలా బాగుంది. నేను చూశాను 2 సార్లు. ఇది ముఖ్యంగా ఈ సబ్జెక్ట్ వచ్చి సనాతన ధర్మం గురించి, మాతృప్రేమ గురించి చాలా ట్విస్టులు ఉన్నాయి. చాలా బాగా తీశారు. దీనిలో డ్యాన్స్ ఉంది, ఫైటింగ్ ఉంది, తర్వాత సనాతన ధర్మం ఉంది, మాతృప్రేమ ఉంది. మరి అన్ని రకాలుగా మరి ఈ సినిమాని తీయడం జరిగింది. కాకపోతే అందరూ క్షమించాలి, పబ్లిసిటీ కొంచెం తక్కువైంది. ఈ పబ్లిసిటీ చేసుకునే దానిలో కొంచెం వెనుకబడిపోయింది. హీరో అశోక్, చిరంజీవి అశోక్ చాలా బ్రహ్మాండంగా చేశాడు. మీరందరూ కూడా కొత్తగా వచ్చాడు కాబట్టి మీరందరూ ఆశీర్వదించాలా, ఆదరించాలని చెప్పనేసి నేను కోరుకుంటున్నాను. ఇది చాలా ఫ్యామిలీస్తో చూడదగినటువంటి సినిమా కాబట్టి అందరూ వచ్చి సినిమా చూసి అందరినీ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నా.